సుధీర్ రీ ఎంట్రీ ఇచ్చిన షోలో సుధీర్ చేసిన పనికి ఒక్కసారిగా షాక్ అయిపోయిందట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రీ ఎంట్రీ ఇస్తున్నాడన్న విషయం రష్మికి తెలిసినప్పటికీ కూడా మరి రష్మి మాత్రం ఏమీ తెలియనట్టుగానే ఉందట. సుధీర్ ఎలా చేస్తాడు, ఎలా వస్తాడు అసలు అని ఎక్స్పెక్ట్ చేయలేదట. సుధీర్ ఇలా వస్తాడు అని తన మనసులో అనుకున్న విధంగా సుధీర్ అయితే ఎలాంటి పని కూడా చేయడు. ముఖ్యంగా సుధీర్ విషయానికి వస్తే మాత్రం ప్రతి ఒక్కరితో చాలా సరదాగా ఉంటారు. ఈ టైంలోనే ఈ పని చేస్తాడు సుధీర్ అనేది పర్టికులర్గా ఏదీ లేదు. సమయానికి తగ్గట్టుగా ఏ పని అయినా సరే ఖచ్చితంగా చేస్తారు. అందులోనూ ముఖ్యంగా హెల్పింగ్ విషయంలో చాలా చాలా ముందుంటారనే చెప్పాలి సుధీర్. అయితే సుధీర్ బుల్లితెరకు రీఎంట్రీ ఇస్తున్నాడు అన్న విషయం తెలిసిన ఫ్యాన్స్ అయితే అందరూ కూడా చాలా చాలా సంతోషిస్తున్నారు. అయితే రీఎంట్రీ ఇవ్వడంతో పాటు తన యొక్క లైఫ్ అంబిషన్ కూడా చెప్పనున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి తన లైఫ్ అంబిషన్ ఏంటో మొత్తానికి అయితే అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ రీఎంట్రీ ఇవ్వడంతోనే సుధీర్ని చూసి రష్మి చాలా సంతోషించిందట. అంతకంటే ముఖ్యంగా సుధీర్ వేసుకుని వచ్చిన డ్రెస్సును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయిందట రష్మి. ఇలా చేస్తాడు అనుకోలేదు సుధీర్ అంటూ కూడా సుధీర్ చేసిన పనికి షాక్ అయిపోయింది రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.